నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
Samantha, heroine Samantha second marriage చేసుకుంది.
yeah!
యాక్చువల్గా చేసుకుంటుందా లేదా, ఎలా ఉంటుంది అని అనుకున్నాం. ఫస్ట్ మ్యారేజ్ చేసుకుంది హ్యాపీగా, మధ్యలో డిస్టర్బెన్స్ రావడం, డివోర్స్ తీసుకోవడం, మధ్యలో కాస్త డెవోషనల్గా కూడా చాలా పీస్ఫుల్గా కనిపించింది. కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు సెకండ్ మ్యారేజ్కి వెళ్ళింది. సో తర్వాత లైఫ్ ఎలా ఉంటుందని అనుకోవచ్చు అంటారు? అంటే తనకి ఇప్పటివరకు మనం చూసిన దాని ప్రకారం ఫస్ట్ చాలా హ్యాపీ అనిపించింది, డెవోషనల్గా కూడా తను ఇది అనిపించింది. ఇప్పుడు రెండో సెకండ్ మ్యారేజ్ చేసుకుంది కదా, ఫస్ట్ మ్యారేజ్ ఎఫెక్ట్ ఏమైనా సెకండ్ మ్యారేజ్ పడద్దా, లేదంటే అలాంటి తప్పులు జరగకుండా జాగ్రత్త పడద్దు అనుకోవచ్చు అంటారు?
ఇదమ్మా మనము ఎలా అంటే అనుభవం మనకి మనిషికి పాఠాలు చాలా నేర్పిస్తుంది.
ఉమ్.
అనుభవాన్ని మించిన గురువు లేరు.
అవును.
సో ఆ విషయం సమంత గారు చాలా బాగా ఎనాలసైజ్ అయితే చేశారు. ఎందుకంటే నేను తన వీడియోస్ చూస్తాను, నేను కూడా తన ఫ్యాన్ నిజంగా చెప్పాలంటే.
ఓకే.
అంటే ఆవిడ వ్యక్తిత్వం నాకు చాలా బాగా నచ్చిందండి.
ఉమ్.
అంటే ఇప్పుడు నాకు సమంత గారికి సావిత్రి గారికి చాలా పోలికలు కనిపించాయి.
ఉమ్.
ఎలా అంటే సావిత్రి కూడా ప్రేమించే పెళ్లి చేసుకున్నారు, సమంత కూడా ప్రేమించే పెళ్లి చేసుకుంది.
ఉమ్.
సో ఎప్పుడైతే ఒక డిస్టర్బెన్స్ వచ్చిందో తను ధైర్యంగా బయటికి రాగలిగింది.
ఓకే.
కానీ మహానటి సావిత్రి తన జీవితం తనే నాశనం చేసుకుంది. సో సమంత గారు ఆ పని చేయలేదు. నేను ఫస్ట్ ఆవిడకి అభినందనలు తెలుపుతున్నాను ఈ విధంగా. నిజంగా చెప్పాలి అంటే మనకి నచ్చని విషయం ఉన్నప్పుడు దాని నుంచి బయటకి రాగలగడం అన్నది దానికి చాలా శక్తి కావాలండి.
అవును.
అందరూ చేయలేరు, చాలా చాలా కష్టము. సో ఆవిడ చాలా ధైర్యంగా బయటకు వచ్చారు. ఆ రావడంతో అనేక రకాల హెల్త్ ఇష్యూస్తో కూడా సఫర్ అయ్యారు. ట్రోలింగ్తో తను చాలా ఫేస్ చేశారు.
అవును.
అయినా కానీ she stood for her. అది ముఖ్యం, మన కోసం మనం నిలబడగలగాలి.
ఉమ్. ఉమ్.
ఇంకా సెకండ్ మ్యారేజ్ అంటారా, అది వ్యక్తిగత విషయం అండి. మనం దాని గురించి ఎలా ఉంటుంది నెక్స్ట్ అన్నది నో వన్ can predict. ఎందుకంటే ఇప్పుడు నాగ చైతన్యాన్ని కూడా ఆవిడ ఏడేళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
అవును.
సో ఇవి మనం ప్రెడిక్ట్ చేయలేము.
ఉమ్.
కానీ మనం చేసి కొన్ని తప్పులు చేస్తేనే కదా గొడవలు వస్తాయి.
అవును.
సో రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, ఫస్ట్ పాయింట్.
ఉమ్.
సో ముఖ్యంగా అప్పుడు ప్రేమించేటప్పుడు మనిషి ఒకలాగా కనిపిస్తాడు, పెళ్ళైన తర్వాత మనిషి ఇంకోలాగా. అంటే నిజస్వరూపం అన్నది ఎవరిదైనా కూడా పెళ్ళయ్యాకే తెలుస్తుంది. ప్రేమించేటప్పుడు ఏంటంటే మనని మనం ప్రొజెక్ట్ చేసుకుంటాం, అన్నీ మంచి విషయాలే చూపిస్తాం, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. కానీ పెళ్ళయ్యేసరికి మనకి తెలియకుండానే మన నిజ స్వరూపాలు అన్నది బయటపడుతుంది.
అవును.
సో ఒక నాగ చైతన్య తప్ప సమంత తప్ప I don't want to discuss all these things. కానీ ఎప్పుడు కూడా ఏ సమస్య అయినా ఒకళ్ళ వల్ల రాదు, అంతవరకు నేను చెప్తాను.
ఇద్దరి వల్ల వస్తుంది.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అలాగే ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ నాకు ఒక్క ఇదేంటంటే భార్య ఉంది కదా ఆయనకు కూడా, మరి తనెంత సఫర్ అవుతుంది అనే పాయింట్ సమంత ఎందుకు ఆలోచించలేదు అన్న పాయింట్ ఒకటి మనం నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను.
ఉమ్.
అది ఆలోచిస్తే బాగుండేది, లేకపోతే పెళ్ళవని వాళ్ళని చేసుకుంటే ఇంకా బాగుండేదేమో. ఎందుకంటే మన సంతోషం ఇంకొకళ్ళ వ్యక్తి బాధపడ పెట్టకూడదండి.
అవును.
మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏం గొడవలు ఉన్నాయో ఇవన్నీ బయటకు వచ్చేది ఒకటి, లోపల జరిగేది ఇంకొకటి ఉంటుంది.
ఉమ్.
కాబట్టి మనం ఆవిడ హ్యాపీగా ఉండాలని కోరుకుందాం మనందరం. ఎందుకంటే అంత స్ట్రగుల్ తను చేసి వచ్చింది కాబట్టి తను మంచి నిర్ణయమే తీసుకుంటుంది. She will not repeat the same mistakes అని నేను అనుకుంటున్నానండి. సో అది సమంత గారి యొక్క వ్యక్తిత్వం నన్ను చాలా బాగా ఆకర్షించింది. ముఖ్యంగా ఎప్పుడైతే నేను సావిత్రి గారితో కంపేర్ చేస్తానో ఆహ్, she took a very good decision.
హ్మ్.
ఎందుకంటే సావిత్రి గారిది అసలు అద్భుతమైన మహానటి. మీకు తెలుసో తెలీదో మహానటి సావిత్రి సినిమా కూడా వచ్చింది కదా!
అవును.
సో, ఆవిడ మరి ఎందుకు పరిస్థితులని ధైర్యంగా ఎదుర్కోలేకపోయింది? అంత ధైర్యం గల వ్యక్తి ఎందుకు అలా కృశించిపోయింది? హ్మ్, మందుకెందుకు బానిస అయిపోయింది? కోమాలోకి ఎందుకెళ్ళిపోయింది? అంత చిన్న వయసులో ఆవిడ ఎందుకు అకాల మృత్యువుని తెచ్చుకున్నారని ఇవన్నీ నాకు చాలా వచ్చాయి.
హ్మ్.
ఎప్పుడైతే సమంతను చూసానో, సో, ఇలా ఆలోచించినప్పుడు I felt Samantha is great.
హ్మ్.
ఆల్‌రౌండర్‌గా తను.
అవును.
తను చాలా చూసింది. మంచి చూసింది, చెడు చూసింది. బట్ తను నేర్చుకుంటుంది. ప్రతి లెసన్ నుంచి కూడా she is learning అండి.
అవును.
జీవితం అంటే అదే, అంతకన్నా ఏం లేదు. మరి సెకండ్ మ్యారేజ్ చూపిద్దాం ఆవిడకి ఏం నేర్పుతుందో. బట్ ఆవిడ హ్యాపీగా ఉండాలని ఆవిడ అభిమానులుగా మనందరం కోరుకుందాం. ఇది నేను చెప్పేది.
ఓకే. రైట్. Thank you అండి. Thank you so much.